యాడుంది నానం? ఎట్లా తింటారు నానం? తెలుసా అమ్మ నీకు? తాత ఎట్లా తింటాడే? మావ ఎట్లా తింటుంది? మా డా నాన్న ఎట్లా తింటాడు? నువ్వెట్లా తింటావు? మావ ఎట్లా అరుస్తుంది? బౌ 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 ఎట్లా అంటది? టైగర్ ఎట్లా అంటది? టైగర్. ఎలిఫెంట్ ఎట్లా అంటది? లయన్ లయన్ ఎట్లా అంటది? కోడి ఎట్లా అంటది? కక అంటదా? చేతులు ఏడున్నాయి అమ్మా? కాళ్ళు ఏడున్నాయి? కాళ్ళు అవే. ఐస్ ఏడుంటాయి? ఐస్. నోస్ ఏడుంది? బ్రష్ ఎట్లా చేస్తావు? బుషాలు ఎట్లా పోసుకుంటావు? ముఖం ఎట్లా కడుక్కుంటావు? బ్రష్ ఎట్లా వేస్తావమ్మా? నూనె ఎట్లా అంటించుకుంటావు? ఇక్కడ చూడు, ఇంకా నూనె ఎట్లా అంటించుకుంటావు చెప్పు. ఎట్లా దూకుంటావు? అలా దూకుంటావా? డ్రెస్ ఎట్లా వేసుకుంటావు? ఈ డ్రెస్ ఎవరు తెచ్చిండ్రు? నాన్న తెచ్చిండా? అవి గాజులు ఎవరు తెచ్చిండ్రు? చైనాలు చైనాలు ఎవరు తెచ్చిండ్రమ్మా? బుజ్జితల్లి, నీకు ఈ నమ్నం ఎవరు తినిపిస్తారు? నమ్నం ఎవరు తినిపిస్తారు? ఎవరు తినిపిస్తారు? నాన్న తినిపిస్తాడా? స్నానం ఎవరు చేపిస్తారు? అన్నం ఎవరు తినిపిస్తారు? ఎవరు తినిపిస్తారు అన్నం? ఎవరు తినిపిస్తారు?